నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు 24 పచ్చయాల్లో కమ్మ పచ్చయ వరకు చెప్పుకున్నాం. కమ్మ పచ్చయ వచ్చేసి 13వది. తర్వాతది విపాక పచ్చయం. విపాకం అనగా పరిపక్వత, పరిపక్వం చెందింది అని చెప్పవచ్చు, అంటే ఫలితం అని కూడా చెప్పవచ్చు. కర్మ బీజమై మొలకెత్తి పెరిగి పెద్దదై కొమ్మలు, ఆకులు, పువ్వులు పూసి వాటి నుండి కాయలు ఉత్పన్నమై పండి అనుభవానికి వచ్చినప్పుడు దానిని కర్మఫలం అంటారు. కాయ పండి పరిపక్వానికి వచ్చిన దానిని విపాకం అంటారు. చేసిన కర్మ బీజస్థితి నుండి ఫలస్థితి వరకు పెరిగి అది ఆ వ్యక్తి యొక్క అంటే సత్వుని అనుభూతికి అనుభవానికి వచ్చిన కర్మఫలాన్ని విపాకం అంటారు. చేసిన కర్మ అత్యంత తీవ్రమైనదైతే అది అంటే అది తప్ప, బాగా తీవ్రమైనదైతే తప్ప మిగిలిన కర్మలన్నీ గత జన్మలో చేసినవే. వర్తమాన జన్మలో అంటే ఇంతకుముందు చేసిన ఏవైతే కర్మలు ఉన్నాయో అవి వర్తమాన జన్మలో కర్మఫలాలుగా అనుభూతికి వస్తాయి. అంటే చాలా తీవ్రమైన కర్మ అయితే ఇటువంటి కర్మఫలాలను అనుభూతి తెచ్చు చిత్తాన్ని విపాక చిత్తం అంటాం. వీటికి సంబంధించిన కారణ విషయాలను విపాక పచ్చయం అంటారు. విపాక పచ్చయంలో ఉన్న విషయాలు ఏంటి? 36 రకాల విపాక విజ్ఞాన చిత్తాలు మరియు వాటిలోని చేతసికాలు, విపాక పచ్చయంలో ఉన్న విషయ సంబంధాలు, ఇవన్నీ ఒకదానితో మరొకటి అన్యోన్య సంబంధం కలిగి ఉండటం వలన వాటికి సంబంధించిన విషయాలు అన్నీ ఒకే రకమైన స్వభావాన్ని కలిగి ఉంటాయి. వాటితో పాటే పటిసంధి క్షణంలో కర్మ ద్వారా కలిగిన రూపధర్మాలు మరియు ఆ జన్మలో విపాక విజ్ఞానాల ద్వారా సత్వుడు పొందబోయే కర్మఫలాలతో విపాక పచ్చయ సంబంధాలు ఉంటాయి. కర్మలన్నీ చిత్తంలోని చేతన చేతసికాల వల్లనే జరుగుతాయి. ఇలా ఉత్పన్నమైన ప్రతి చేతనకు 4 అవస్థలు ఉంటాయి, అంటే 4 స్థితులు ఉంటాయి. మొదటిది చేతన అవస్థ, అనగా చేతన ఉత్పన్నం లేక జననం, అంటే మనసులో ఉత్పన్నం అవటం.
కమ్మ అవస్థ అనగా ఉత్పన్నమైన చేతన కొనసాగింపు. నిమిత్త అవస్థ అనగా చేతన ప్రతినిధిగా ఉన్న విషయం. విపాక అవస్థ అనగా చివరగా లభించిన ఫలితం. ఇక్కడ చేతన ఉత్పన్నమై నశించిపోయినప్పటికీ దాని పని ఆగిపోదు. అది అనుశయ రూపంలో చిత్త సంతతిలో కొనసాగుతూనే ఉంటుంది. దానినే కమ్మ అవస్థ అనగా కొనసాగుతున్న చేతన అంటారు. ఆ కర్మకు సంబంధించిన కర్మఫలాలు ప్రకటితమవ్వడానికి అనుకూల పరిస్థితులు కలిగినప్పుడు ఆ వ్యక్తి మరణ సమయంలో ఆ కర్మ అతడికి జ్ఞాపకం వచ్చి ఆ కర్మ తిరిగి చేస్తున్నట్లుగా అనుభూతికి వస్తుంది. కొంతమందికి దానమిస్తున్నట్లుగా, శీలపాలన సాధన చేస్తున్నట్లుగా, లేదా ఏ ప్రాణినైనా చంపినట్లుగా కలలో కనిపించినట్లుగా కనిపించి తిరిగి ఆ కర్మ ఆచరింపబడుతుంది. ఒకవేళ ఈ కర్మ జరిగినట్లుగా కనిపించలేకపోయినట్లయితే కర్మ నిమిత్తం అనగా దానం స్వీకరించిన వ్యక్తి, వస్తువు, ఎవరినైనా హత్య చేస్తే దానికి ఉపయోగించిన ఆయుధాలు మొదలగునవి ఈ కలలో కనిపించినట్లుగా కనిపిస్తాయి. ఎప్పుడు చనిపోయే ముందు గతంలో చేసిన కర్మలే వచ్చే జన్మలో కర్మఫలాలుగా లభించబోతున్నందున వాటిలో ముఖ్యమైన కర్మ మరణ సమయంలో ఎదురవుతుంది. లేకపోతే ఒక్కోసారి ఈ కర్మ ఆధారంగా లభించబోవు మరో జన్మ యొక్క లోకం ప్రత్యక్షమవుతుంది ఎప్పుడు చనిపోయే ముందు. అనగా మరణ సమయంలో సత్వుడు ఎక్కడ ఏ లోకంలో ఏ రూపంలో పుట్టబోతున్నాడో అతడికి తెలిసిపోతుందన్నమాట. అంటే అది కొందరిలోనే జరుగుతుంది, అందరిలో కాదు ఆ నిమిత్తాలు ఏర్పడటం అన్నది. కానీ మాయలో ఉన్న సత్వుడు దానిని తెలుసుకోలేక తృష్ణతో దానికి ఆకర్షింపబడి ఆ లోకంలో జన్మిస్తాడు. అది దేవలోకాలు కావచ్చు, నరకలోకాలు కావచ్చు. ఈ లోకాల అనుభూతి ఆరు ఇంద్రియ ద్వారాలలో ఏదో ఒక దాని అంటే ఏదో ఒక దాని ద్వారా అనుభవానికి వస్తుంది. ఇలా అనుభవమైన దానిని నిమిత్త అవస్థ అనగా చేతనా నిమిత్తం అంటారు. మరి విపాక అవస్థ అంటే ఏంటి? మరణ సమయంలో ఒక వ్యక్తికి కర్మ, ఇంకా కర్మ నిమిత్తం, గతి నిమిత్తాలలో ఏదో ఒకటి ఎదురై రాబోయే జన్మను నిర్ధారించినప్పుడు అది కర్మఫలాల రూపంలో లభ్యమవుతుంది అని చెప్పవచ్చు. అంటే ఆ కర్మకు వచ్చే జన్మలో తప్పకుండా ఆ కర్మఫలం లభిస్తుందని అర్థం. ఈ కర్మఫలం ఒక వ్యక్తిగా రూపాంతరం చెంది కొత్త లోకంలో అవతరిస్తుందని అర్థం. ఇలా జరిగిన దానిని విపాక అవస్థ లేక అంతిమ ఫలితం అంటారు. ఇక్కడ చేతన అనేది మొట్టమొదట ఉత్పన్నమైన శిశువు అవస్థలో ఉంటుంది. ఇది పెరుగుతూ పోయి యవ్వన దశకు చేరుకుంటుంది. అక్కడి నుండి పెరిగి పెద్దరికాన్ని సంతరించుకుంటుంది. అప్పుడు అది పరిపక్వ దశకు చేరుకుందన్నమాట. ఇలా మార్పు చెందిన దానినే విపాకం అంటారు. ఈ చేతన చిత్తాలలో పరిపక్వం చెందినందువలన ఉత్పన్నమైన చిత్త చేతసికాలను విపాక విజ్ఞానాలు అంటారు. మామిడికాయ పండినప్పుడు అది చాలా మృదువుగా సున్నితంగా తయారవుతుంది. అలాగే విపాకాలు మొదట ఎలాంటి చైతన్యం లేకుండా, వాటికి ఎలాంటి ప్రేరణ లేనందున స్తబ్దంగా ఉంటాయి. ఎందుకంటే వాటికి ప్రేరణ కలిగించే ఆలంబనాలు దూరంగా అస్పష్టంగా ఉండటం వలన చిత్తంలోని చేతన ప్రేరణ కలిగించలేకపోతాయి. ఈ చేతనాలన్నీ అంతర మనస్సులో సంచితమై అనుశయంగా ఉన్నప్పటికీ వాటికి ప్రేరణ కలిగించే ఆలంబనాలు లేనందున ఇవి నిశ్చల స్థితిలోనే కొనసాగుతుంటాయి. బాహ్య ప్రేరణ లేనందున వాటికి బహిర్గతమయ్యే అవకాశం లభించదు. అందువల్లనే గత జన్మ గురించి ఏమీ తెలియదు. నిద్రపోయినప్పుడు కూడా ఇవి కలల రూపంలో కూడా కనిపించడానికి అవకాశం ఉండదు. జీవించి ఉన్నప్పుడు కూడా వాటి గురించి ఏమీ తెలియదు. ఒక్క మరణ సమయంలో మాత్రం ఇవి కర్మ, ఇంకా కర్మ నిమిత్తం లేక గతి నిమిత్త రూపంలో విపాక కర్మఫల ఆ రూపంలో అంటే ఆ విపాక కర్మఫల రూపంలో ప్రత్యక్షమై మరణించబోయే సమయానికి ఆ విపాక కర్మానుసారంగా మరొక లోకంలో కొత్త జన్మను కలిగిస్తుంది. ఇటువంటి అన్యోన్య సంబంధంలో ఉన్న అక్రియాతత్వం ఇంకా అప్రేరణతత్వం, స్తబ్దత లక్షణాలను విపాకం అంటారు.
తర్వాతది ఆహార పచ్చయం. ముద్దలుగా అంటే ముద్దలు ముద్దలుగా చేసుకొని తిని తీసుకునే కబళీకార ఆహారం శరీర రూపాన్ని శక్తివంతంగా నిలబెట్టి ఉపకారం చేస్తుంది. ఇలా తిన్న ఆహారంలోని సారాన్ని గ్రహించి వృద్ధి అగు రూపాలలో ఆహారం కారణ సంబంధం కలిగి ఉంటుంది. తింటున్న ఆహారంలోని పోషక పదార్థాలు, భోజన పదార్థాలలోని రుచి తింటున్న వాటితో ఆహార పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. చిత్తం ద్వారా ఉత్పన్నమగు చిత్తజ రూపాలకు కూడా తిన్న ఆహారం పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. ఆహార పచ్చయం రెండు రకాలుగా ఉంటుంది. పదార్థంతో తయారైన ఆహారాలు, పదార్థం కాని దానితో తయారైన ఆహారాలు. పదార్థంతో తయారైన ఆహారం అంటే తినగలిగే ఆహారంలో ఉన్న పోషక పదార్థాలనుసారం ఇందులో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. మొదటిది అంతర్గతం, రెండవది బాహ్యం. రూపంలో ఉన్న అన్ని రకాల సహజమైన ధర్మాలు ఇదివరకే చెప్పినట్లుగా నాలుగు కారణాల వల్ల ఉత్పన్నమవుతాయి. అవి కర్మ, చిత్తం, ఉతుజ మరియు ఆహారం. ఈ నాలుగు కారణాల వల్ల ఉత్పన్నమయ్యే రూపాలు అన్నీ కూడా ఆహారం తిని జీవించి ఉండే ప్రాణులకు సంబంధించినవి. ఇలా నాలుగు రకాల వల్ల అంటే నాలుగు కారణాల వల్ల ఉత్పన్నమయ్యే రూపాలను పచ్చయ ఉత్పన్న ధర్మాలు అంటారు. ఈ ధర్మాలు తినే ఆహారంతో కారణ సంబంధం కలిగి ఉంటాయి. పదార్థం కాని దానితో తయారైన ఆహారం అంటే ఏంటి? ఇది మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది స్పర్శ, రెండవది చిత్తంలోని చేతనలోని చైతన్యం, మూడవది విజ్ఞానం. ఇవి చిత్తానికి పదార్థంతో తయారు కాని ఆహారంగా పనికి వస్తుంది. చిత్తానికి గల ఈ మూడు రకాల ఆహారాలు అన్ని చిత్తాలతోనూ రూపాలతోనూ కారణ సంబంధం కలిగి ఉంటాయి. ఈ మూడు రకాల పదార్థం కాని ఆహారాలను పచ్చయ ఉత్పన్న ధర్మాలు అంటారు. ఇవి చిత్తానికి రూపానికి సంబంధించిన సహజాత ధర్మాలతో పచ్చయ సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ రెండు రకాల పదార్థాలతో తయారైన ఆహారం ముద్దలు ముద్దలుగా చేసుకొని తినే కబళీకార ఆహారం అంటే రోజు తీసుకునే భోజన పదార్థాలు.
దీనివల్లనే శరీరానికి శక్తి లభించి అంతర్గతంగా 4 కారణాలు ఉత్పన్నమయ్యే రూపాలకు ఆహార స్థానాన్ని అందించి దృఢంగా నిలబడగలిగేట్లుగా చేసి శరీరాన్ని బలోపేతం చేస్తాయి. ఆహారం తింటున్నంతకాలం ప్రాణి శరీరానికి ఈ శక్తి లభిస్తూనే ఉంటుంది. వాటి ద్వారానే ప్రాణికి కర్మ చేయగలిగే శక్తి లభిస్తుంది. పదార్థంతో తయారు కాని ఆహార విషయాన్ని చూద్దాం. ఏంటది? స్పర్శ అంటే కాంటాక్ట్, ఈ ఇంద్రియాలతో ఉండే స్పర్శలు. స్పర్శ కూడా ఒక రకమైన ఆహారమే. ఎందుకంటే ఇది ఎదురైన ఆలంబనాన్ని వాటి ఇష్ట అయిష్టాల అనుసారంగా వాటి సారాన్ని ఆలంబనానికి అందిస్తూ ఇష్టమైన దానిని గట్టిగా పట్టుకొని తనతో పాటు ఉండేలాగా, అయిష్టమైన దానిని బలంగా వదిలించుకునేలాగా స్పర్శ పనిచేస్తుంది. చిత్తంలోని చేతన కూడా ఒక రకమైన ఆహారమే. ఎందుకంటే ఇది కర్మ చేయడానికి కావాల్సిన వీర్యాన్ని అంటే పట్టుదలను, కృషిని కలగజేసి ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, ఇంకా చేతల ద్వారా పని జరగడానికి అన్ని సంబంధిత విషయాలపై ఆధిపత్యం వహించి పని జరిపిస్తుంది. అందువల్ల చేతననే కర్మ అని బుద్ధుడు ఉపదేశించాడు. అంటే చేతనహం భిక్కవే కమ్మం వదామి అంటే మన ఏదైతే మనసులో ఉత్పన్నమవుతుందో మొదటగా అదే కర్మ కింద మారిపోతుంది అని చెప్తాడు. ఎందుకంటే మనసులో ఉత్పన్నమైన తర్వాతే దాన్ని మాటల ద్వారా ఇంకా చేతల ద్వారా చేయడం జరుగుతుంది. విజ్ఞానం కూడా ఒక రకమైన ఆహారమే. ఎందుకంటే విజ్ఞానం ద్వారానే ఎదురైన ఆలంబనాన్ని గుర్తించడం, దానిపై ఆలోచన ప్రక్రియ మొదలు కావడం జరుగుతుంది. ఇలా 3 రకాల అపదార్థ ఆహారాలు సహజాతమైన చిత్తాలలో, చిత్తజ రూపాలలో కారణ సంబంధం కలిగి ఉంటుంది. సుత్తాల ప్రకారంగా ఆహార పచ్చయాన్ని పరిశీలిద్దాం. పక్షులు ఎలా జీవిస్తాయి? అవి తమ నివాస స్థలమైన గూడు ఏ చెట్టు మీద ఉందో గుర్తుపెట్టుకుంటాయి. అవి ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి ఎగురుతూ వెళ్ళి వాటికి కావలసిన ఆహారాలను కొరుక్కొని తిని అటువంటి తిన్న ఆహారం ద్వారా శక్తిని సంపాదించుకొని జీవిస్తాయి.
అలాగే ప్రాణులు 6 రకాల ఇంద్రియ విజ్ఞానాలతో ఇంద్రియ విషయ ఆలంబనాలను గుర్తించి చిత్తంలో 6 రకాల చేతనతో కూడిన క్రియను జరిపిస్తూ ఆలంబనాలను 6 రకాలుగా స్పర్శిస్తూ ఈ అంటే ఆలంబనాల సారాన్ని గ్రహిస్తూ సుఖ సంతోషాలను, బాధలను, దుఃఖాలను పొందుతూ ఉంటాయి. లేక 6 ఇంద్రియ విజ్ఞానాల సహకారాలతో ఆలంబనాలను అవగాహన చేసుకుంటూ వాటి ద్వారా కలిగిన ప్రతిక్రియ అంటే ప్రతిక్రియ ప్రభావంతో చిత్తాలను, రూపాలను కొత్తగా ఉత్పన్నం చేస్తుంటాయి. లేక కేవలం స్పర్శతో ఆలంబనాలను ప్రత్యక్షం చేసుకొని వాటి ఆధారంగా వేదనలను సృష్టించుకొని వాటి ఇష్ట అయిష్టానుసారంగా రాగద్వేష సంస్కారాలను తయారు చేసుకుంటాయి. ఇలా ఉత్పన్నమైన రాగంతో మిళితమైన చేతన ద్వారా అనేక రకాల కర్మలను చేస్తూ ప్రాణులు జన్మ తర్వాత జన్మను పొందుతూ ఈ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాయి. తరువాతది ఇంద్రియ పచ్చయం. ఇంద్రియాలు అనగా పరిపాలించేవి. ఇంద్రియాలు నామరూప స్కంధాలను తమ ఆధీనంలో ఉంచుకొని పరిపాలిస్తాయి. ఇంద్రియ పచ్చయాలు 3 రకాలు: సహజాత ఇంద్రియ పచ్చయం, పురేజాత ఇంద్రియ పచ్చయం మరియు బాహ్య రూప జీవిత పచ్చయం. సహజాత ఇంద్రియ పచ్చయాలు అనగా పరిపాలించగలిగే 15 సహజాత ధర్మాలు: మానసిక జీవన స్థితి, విజ్ఞానం, ఆనందం, బాధ, సంతోషం, దుఃఖం, ఉపేక్ష భావనలు, శ్రద్ధ, శక్తి, సతి, ఏకాగ్రత, కారణం, ఆలోచన అనగా నిబ్బానం అంటే నేను తెలుసుకుంటాను, నాకు తెలుసు అన్న భావన, నాకే తెలిసింది అన్న భావన. ఇవన్నీ నామరూపాలకు సంబంధించిన సహజాత పచ్చ ఉత్పన్న ధర్మాలు. పురేజాత ఇంద్రియ పచ్చయం అనగా 5 ఇంద్రియాలకు సంబంధించి పచ్చయ ధర్మాలు: కన్ను, చెవి, ముక్కు, నాలుక, ఇంకా శరీరం. ఈ 5 ఇంద్రియాలకు సంబంధించిన ఇంద్రియ విజ్ఞానాలు మరియు వాటిలోని చేతసికాలు పచ్చయ ఉత్పన్న ధర్మాలుగా ఉత్పన్నమవుతాయి. బాహ్య శరీర జీవితం యొక్క పచ్చయం అంటే శరీరంతో కూడి జీవించి ఉండటమే, బ్రతికి ఉండటమే. కర్మ ద్వారా ఉత్పన్నమైన అన్ని రకాల రూపాలు ఒక్క రూప జీవితేంద్రియం తప్ప మిగిలినవన్నీ వాటికి సంబంధించిన పచ్చే ఉత్పన్న ధర్మాలు. ఇంద్రియాలు నామరూపాలను పరిపాలిస్తాయి అంటే ఏమిటి?
నామరూపాలలో ఉత్పన్నమయ్యే పచ్చయ ఉత్పన్న ధర్మాలు వాటి క్రియలను ఇంద్రియాలు అజమాయిషి చేస్తాయి. మానసిక జీవిత స్థితులు ప్రాణాన్ని కాపాడగలిగేలా వాటితో సహజాతమైన చిత్త చేతసిక ధర్మాలను వాటి సంతతుల ప్రవాహాన్ని కొనసాగేలాగా అజమాయిషీ చేస్తాయి. ఇంద్రియ విజ్ఞానం ఆలంబన విషయాన్ని గురించి ఆలోచించే విషయంపై అజమాయిషీ చేస్తుంది. ఇక్కడ ఒక ప్రశ్నను అడగవచ్చు. మనుషుల్లో ఆడ, మగ ఇలా లింగ భేదాలను ఇంద్రియాలు అజమాయిషీగా గుర్తించారు. కానీ దానిని పచ్చయ ఆధారంగా అంటే పచ్చయ ధర్మంగా ఎందుకు పరిగణించలేదు? దీనికి సమాధానం ఏంటంటే ఆడ మగ లింగ భేదాలతో పచ్చయ ధర్మాలంటూ ఏవీ లేవు. అసలు ఒక విషయం పచ్చయం కాదా అని తెలుసుకోవడం మూడు లక్షణాలపై ఆధారపడి ఉంటుంది. అంటే పచ్చయ ధర్మానికి మూడు లక్షణాలు ఉండాలి. ఏంటి? ఒకటి ఉత్పన్నం, రెండవది ఆధారం, మూడవది యాజమాన్యం. ఈ మూడు లక్షణాలు ఉన్నప్పుడే ఏదైనా విషయం పచ్చయం అవుతుంది. వాటిలో ఏ ఒక్కటి లేకపోయినా అది పచ్చయం కాలేదు. ఉదాహరణ, ఒకవేళ ఏ అనే విషయం బితో కారణ సంబంధం కలిగి ఉంటే అది బి ఉత్పన్నానికి కారణం కావాలి. అప్పుడు ఏ బిని ఉత్పన్నం చేస్తుంది అని చెప్తాం. అసలు ఏ అనే విషయమే లేకపోతే బి యొక్క ఉత్పన్నం సాధ్యమే కాదు. ఈ సందర్భంలో అనంతర లక్షణం ఎలా ఉంటుందో చూద్దాం. పైదానిలాగే బి స్థితి పొంది ఉండడానికి ఏ అనే విషయానికి బితో కారణ సంబంధం కలిగి ఉండడమే. దాని ద్వారా ఏ అనే విషయం బి ఉత్పన్నమై స్థితి పొందడానికి, దాని వృద్ధికి, ప్రగతికి ఆధారం అవుతుంది అని కూడా చెప్పవచ్చును. ఎందుకంటే ఏ అనే విషయం జరగకపోతే, లేక ఉండి ఉండకపోతే బి అనే విషయం ఉత్పన్నం కావడం, స్థితి పొందడం, వృద్ధి చెంది ప్రగతి చెందడం అనేది ఏది ఉండేది కాదు. ఏ యొక్క లక్షణం యాజమాన్యం చేయడం. అప్పుడు ఏ లేకపోతే బి ప్రగతి పొందుతూ కొనసాగడం సాధ్యం కాదు కదా. అందువలన ఈ రెండింటికి మధ్యనున్న గొలుసు తెగిపోతుంది. అలాగే మనిషి భౌతిక శరీరం కూడా ప్రవర్తిస్తుంది.
అంటే ఈ మనిషి యొక్క భౌతిక శరీరం కూడా అలాగే ప్రవర్తిస్తుంది. మనుషుల్లోని రెండు లింగ భేదాలు ఆడ మగ అనే భావానికి పచ్చయానికి ఉన్న మూడు లక్షణాలు లేవు. అందువలన లింగ భేదాలైన ఆడ మగ విషయాలు ఇంద్రియాలు చేసే అజమాయిషీ చేయగలవు, పచ్చయ ధర్మాలు కాలేవు. అలా అయినప్పటికీ ఆడ మగ లింగ భేదాలను ఇంద్రియాలు చేసే అజమాయిషీగా గుర్తిస్తే తప్ప, అంటే అవి కేవలం ఇంద్రియాలు చేసే అజమాయిషీగా గుర్తిస్తే తప్ప ఏమిటి అంటే వాటిని ఆడ మగ విషయాలు మనిషి జీవితాన్ని అజమాయిషీ చేసే శక్తి ఉందని ఒప్పుకోవాలి. ఎందుకంటే శరీరంలో లింగానికి తగ్గ ఆకృతిని ఆడ లేక మగ లింగ విషయాలు అజమాయిషీ చేస్తాయి. ఎలాగా? శరీరంలో లింగానికి సంబంధించిన అవయవాల ఏర్పాటు, కంటికి కనపడు ఆడ లేక మగ ఆకృతి అంటే నిమిత్తాలు, లింగ భేదాన్ని అనుసరించి శరీరం ప్రదర్శించే స్వభావం మరియు దాని బాహ్య ప్రవృత్తి అంటే గుణాలు, ఇవన్నీ మనుషుల్లోని లింగ భేదాలను అజమాయిషీ చేస్తాయి. అందువలన పటిసంధి క్షణంలో మనిషిలో ఆడలింగం ఉత్పన్నమైతే ఆ మనిషి వ్యక్తిత్వం అనగా రూపం ఏర్పడటానికి ఉన్న నాలుగు కారణాలు కర్మ, చిత్తం, ఉతుజ, ఆహారం ఆ వ్యక్తిలో ఆడ లక్షణాల వైపు మొగ్గు చూపుతాయి. శరీరం అంతటా ఆడతనం అనగా ఆడతనం కలిగిన శరీర అవయవాలు, ఆడతనం లక్షణాలు, ఆడతనంతో కూడిన బాహ్య శరీర ఆకృతి తప్ప మరింకేదీ ఉండదు. ఇక్కడ స్త్రీలింగం ఆడతనపు లక్షణాలను ఉత్పన్నం చేయడానికి కానీ, వాటికి ఆధారం కావడం కానీ, వాటిని కొనసాగించటం కానీ చేయదు. అంటే వీటికి పచ్చయ లక్షణాలు ఉండవు. పటిసంధి క్షణంలో లింగ భావాన్ని బట్టి నామరూపాల్లోని పంచస్కంధాలు ప్రవర్తిస్తాయి. అంతేకాని పంచస్కంధాలు వాటంతట అవే లింగ స్వభావాన్ని పొందలేవు. 28 రకాల రూపాలలో 2 ఆడ మగ లింగ భావాలు 2 ఉన్నాయి. వాటి ఆధారంగానే ఈ రెండింటిలో కర్మానుసారంగా పటిసంధి సమయంలో ఏ లింగ రూపభావం కలిగితే దాని అనుసారంగా పంచస్కంధాలతో ఆడ లేక మగలింగ భేదాలు కలుగుతాయి. ఆడలింగ శరీర ఆకృతి వలనే పురుషలింగ శరీర ఆకృతి కూడా పటిసంధి క్షణంలోనే కర్మానుసారంగా ఉత్పన్నమగు రూపధర్మాలలో పురుష శరీరం లభిస్తుంది. అందువలన స్త్రీ ఇంకా పురుషలింగాలు పంచస్కంధాలలో అవయవ స్వభావాలను అజమాయిషీ చేస్తాయి తప్ప పచ్చయ ధర్మాలు కావు. అందువలన స్త్రీ పురుష లింగ భేదాలు పచ్చయ ధర్మాలు అని చెప్పడానికి వీలు ఉండదు. అలాగే హృదయ వస్తువు సంపటిచ్ఛన్న సంతిరివలన విపాక చిత్తాలకు ఆయతనంగా పనిచేసినప్పటికీ వాటిని ఏ రకంగానూ అజమాయిషీ చేయలేదు. ఇక్కడ హృదయం నిర్మలమైనదైనా లేక కలుషితమైనదైనా ఒక వ్యక్తిలోని విషయ గుర్తింపు విధానాన్ని చిత్తం ఎంత సాధన చేసినదైనా అజమాయిషీ చేయలేదు. ఎందుకంటే ఇవి విపాక చిత్తాలు, గతంలో చేసిన కర్మలకు లభించిన ఫలాలు కాబట్టి దీని మీద వర్తమాన క్షణంలో చిత్తాలకు ఎలాంటి అజమాయిషీ చేయగలిగే శక్తి ఉండదు.